ఇక్కడ ఎందుకు ఆపే బండి?
అంటే ఇప్పుడు మన షాపింగ్కి డబ్బులు కావాలన్నావు కదమ్మా, వెళ్ళి తీసుకొస్తా.
అవును.
మా ఫ్రెండ్ ఉన్నాడు, మా ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి మనీ తీసుకొస్తారనా?
సరే నడు మరి, నేనెందుకు ఇక్కడ ఉండడం, నేను కూడా వస్తా.
నువ్వు వద్దు, నువ్వు వద్దు, నువ్వు వస్తే బాగా, నువ్వు వద్దమ్మా నువ్వు దిగు చెప్తా, ఇక్కడ నిలబడు ఫైవ్ మినిట్స్ సరేనా, తీసుకొస్తా.
అదేంటి నేను వస్తే వద్దంటున్నావు? నేను వస్తా, నేనెందుకు రాకూడదు?
వద్దు వద్దు ప్లీజ్ ప్లీజ్ మా, నువ్వు అర్థం చేసుకున్నా, బుజ్జి కన్నా కదా ఉండు సరేనా, తీసుకొస్తా. వెళ్ళా వచ్చాక వెళ్దాంలే షాపింగ్. అబిడ్స్కి వెళ్దామా కోటి వెళ్దామా?
ఫస్ట్ నువ్వైతే వెళ్ళిరా, కోటి వెళ్దామా అప్పుడు వెళ్దాం.
సరే ఉండు ఇక్కడే.
అదేంటి రెంట్ కట్టాలి కదా నేను.
నీకు నువ్వు ఆ డబ్బులు తీసుకొని పెట్టు, నాకు అర్జెంట్ పని ఉంది, చిన్న పని ఉంది అందుకని.
ఎటు వెళ్తున్నావు నువ్వు అసలు ఇప్పుడు? అర్జెంట్ పని ఉందా?
ఫైవ్ థౌజండ్ ఇయ్యి.
ఫైవ్ థౌజండ్ కావాలా?
అవును
నేను మరి రెంట్ కూడా కట్టలేదు.
కట్టు, నెక్స్ట్ మంత్ ఇస్తాను చెప్పు, ఏం కాదు ఓనర్కి మనవాడు కదా, నెక్స్ట్ మంత్ ఇస్తానని చెప్పు. నువ్వు షూటింగ్కి వెళ్తున్నావు కదా మరి,
కాదా వెళ్తున్నా, మరి నువ్వు వెళ్ళే షూ- షూటింగ్ పైసలు వెయ్యి.
నా పైసలు నాకే తాగడానికి పండుకోవడానికి సరిపోవట్లేదు.
ఏ మాటలు మాట్లాడుతున్నావు? ఇంటి దగ్గర నుంచి వస్తున్నావా? ఎటు వెళ్ళినావు నువ్వు ఇప్పుడు?
ఇంటికి వెళ్ళే వస్తున్నా, నాకు చిన్న పని ఉంది, అర్జెంట్ మనీ అయితే ఇవ్వు నాకు ఫస్ట్.
తను ఎక్కడుంది?
తను ఉంది అక్కడ. అవన్నీ నీకు ఎందుకు, డబ్బులు ఇస్తావా లేదా నువ్వు?
అదేంటి అలా మాట్లాడతావు?
మరి డబ్బులు ఇయ్యి మరి.
ఆ, అసలు అదే మీ ఇంటి కోసం ఏం మాట్లాడినా ఏం చెప్పకు.
అసలు ఏంటి నీదేంది అసలు, నువ్వు ఏం మా ఏం మాట్లాడుతున్నావు?
నా- అయ్యో ఏంది ఏంది నేను అడుగుతున్నా తను తను ఏంటి అనేసి.
మరి ఏంటి డబ్బులు ఇయ్యి నాకు ఫస్ట్ అర్జెంట్ ఐదు వేలు. నీకు అవన్నీ అనవసరం, మాట్లాడే అవసరం లేదు నీకు.
ఆ, ఆ, నా దగ్గర అయితే డబ్బులు కావాలి.
కావాలి డబ్బులు
నేను పిల్లగాళ్ళకు కూడా ఇంక బట్టలు కూడా ఏం తీసుకోలేదు. ఏమనుకుంటున్నావో ఏమో మరి.
నెక్స్ట్ మంత్ తీసుకోలే కానీ నాకు డబ్బులు ఇవ్వు సరేనా?
డబ్బులు ఇస్తా, ఆగుతావా? మాట్లాడవా కొద్దిసేపు అన్నా?
చెప్పు, ఏం చెప్పు ఫస్ట్ చెప్పు.
ఆ, ఆమె అయితే మాట్లాడితే ఆమె మ్, చేస్తేనైతే అక్కడికైతే వెళ్తావు, నాతో అయితే ఏం మాట్లాడవు. ఇంకా
ఇప్పుడు అవన్నీ కాదు నాకు, ఈ ఫస్ట్ ఐదు వేలు ఈ ఫస్ట్ మరి డబ్బులు.
ఇస్తా, ఆగుతావా?
మరి
ఎందుకు ఇయ్యను? నాకైతే నువ్వు మళ్ళీ తీసుకొచ్చి ఇవ్వాలి చెప్తున్నా. నువ్వు అసలు
మళ్ళీ చూద్దాంలే, ఉన్నప్పుడు ఇస్తానులే.
ఉన్నప్పుడు ఇస్తా ఏంటి?
మళ్ళీ నైట్ వస్తా, బిర్యానీ అలాగే బీర్, రెండు బీర్లు తెచ్చిపెట్టు సరేనా?
ఆ, ఆ, అవి కాదు మాటలు.
తీ ఫస్ట్.
ఆడ పిల్లలకి నేను ఇంకేం చేసి పెట్టలేదు, నేను నిన్ను నమ్ముకోనే ఉన్నా, అర్థమవుతుందా?
ఇంకా ఐదు వందలు తక్కువనేంటి, ఫైవ్ థౌజండ్ చెప్పినా కదా నీకు.
లేవు ఇప్పుడు నాకు దారి ఖర్చులకు కావద్దా?
తీ ఫస్ట్ నువ్వు,
నాకు దారి ఖర్చులకు కావాలి. లేవు, ఇవే ఉన్నాయి.
ఇట్లా వేస్తే బాగో చెప్తున్నా మరి.
ఏంటి బాగోదు?
మరి
మరి నీకు ఎప్పుడు వస్తున్నాయి మనీ? ఎప్పుడు వస్తాయి?
నాకా
నువ్వు ఇలానే ప్రతి నెల ఇలానే చేస్తున్నావు తెలుసా అసలు? నాకు ఇంట్లో సరుకులు లేవు, ఏం లేవు, నేను నీకోసం అని డబ్బులు తెస్తున్నా.
ఏమవుతుంది ఇప్పుడు? వెళ్ళు పనికి వెళ్ళు, పనికి వెళ్ళి నైట్ పనికి ఏదైనా పనికి వెళ్ళి తెచ్చుకొని చెయ్యి.
మరి నువ్వు దేనుకున్నావు?
నేను దేనికున్నా నీకు తెలియదా?
ఆ, ఇక అంత మాత్రం చాలా.
దేనికున్నా నీకు తెలియదా? నేను నీకు అవసరం కాబట్టి నేను వస్తున్నా, అర్థమైందా?
అయ్యి
అంతేగాని నీకు ఎవ్వరు రారు ఇక్కడ.
ఎవరు రారా?
ఏదో ఏదో ఒంటరిగా ఉన్నావు, నీకు సాయం చేద్దాం సపోర్ట్ చేద్దామని నేను వస్తున్నా. నైట్ వచ్చి పొద్దున వెళ్ళిపోతున్నా, అర్థమైందా?
అలా చిరాకు పడకు, ఎందుకు అలా తప్పుడుగా మాట్లాడతావు?
మరి నీ ముఖం చూసుకున్నావు అద్దాలు ఒకసారి చూసుకున్నాను?
నేనే ఏం చూసుకున్నా? ముఖం చూసుకుని డబ్బులు బాగున్నాయా మరి? నా ముఖం బాగోలేదు, డబ్బులు అయితే బాగున్నాయా?
డబ్బులా ఒక స్టాల్ బాగా చెప్తున్నా సరేనా?
ఎగస్ట్రాలేంటి?
మరి లేకపోతే
మళ్ళీ ఎప్పుడు వస్తావు? అక్కడికి వెళ్ళాలి, షాప్కి వెళ్ళాలి, చిన్న పని ఉంది మీతోటి.
ఎక్కడికి వెళ్ళిరా నా
వాళ్ళు షాప్ అయితే అడుగుతున్నాడు, మీ ఆయన ఏడని అడుగుతున్నాడు.
మా ఆయన చెప్పు, ఏదైనా షూటింగ్ పనికి అవుట్డోర్ వెళ్ళినా అని చెప్పు సరేనా?
అవుట్డోర్ వెళ్ళినని చెప్పాలా?
ఇదంతా కాదు, నువ్వు ఎప్పుడు వస్తావు చెప్పు.
ఏంది ఓవర్గా మాట్లాడుతున్నా ఏంది?
అసలు నువ్వు ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నావు? ఆ డబ్బులు ఏం చేస్తావు?
వేస్తారండి మూడు. నీకు అవన్నీ అనవసరం.
ఆ, ఆ, ఆ.
డబ్బులు అడిగినప్పుడు ఇచ్చినావా, తీసుకున్నావా, నైట్ వచ్చినా వెళ్ళిపోయినా అంతే, నీకు అవసరం, అవన్నీ అనవసరం.
అలా నువ్వు తప్పుగా మాట్లాడకు. ఎందుకంత చీపుగా మాట్లాడుతున్నావు? చూసే వాళ్ళు ఏమనుకుంటారు? రోడ్డు మీద నిలబెట్టినవు.
అసలు ఏంది తమాషా ఏంది? నువ్వు ఇంటికి వెళ్ళు,
కనీసం టీ అన్న తాగమ్మా, జ్యూస్ అన్న తాగమ్మా, అదేం లేదా? ఇంకా ఇలా అరిసి మరి డబ్బులు తీసుకొని వెళ్ళిపోతున్నావు.
నాకు టైం లేదు నీకు ఇప్పుడు టీ జ్యూసులు తాగ తాగమ్మా అని కూడా బుజ్జగానికి, సరేనా? హలో
ఇక
చేయట్లేదు ఎక్కడ?
హాయ్, వచ్చేసిన.
ఏ ఎంతసేపు నీ ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేయట్లేదు నువ్వు?
జీ ఫైవ్ మినిట్స్ చెప్పాను కదా, త్రీ మినిట్స్ లోపల వచ్చేసినా కదా.
అయినా నాకు వదిలేసి వెళ్ళవలసినంత ముఖ్యమైన ఫ్రెండ్ ఎవరు?
అంటే మా ఫ్రెండ్ ఒక అతను ఉండే, అందుకని మనీ అవసరం, మొన్న ఇచ్చాను కాబట్టి తెచ్చాను. ఇగో డబ్బులన్నా ఒక క్యాష్ తీసుకొచ్చా. టంటడాన్. ఎన్ని కావాలా బంగారం, ఏం కావాలి చెప్పు?
షాపింగ్కి వెళ్ళాక అప్పుడు చెప్తా ఏం కావాలి.
ఎక్కడికి వెళ్దాం? మన గుండు గుండు బాస్ వెళ్తే కదా.
కోటి వెళ్దాం. ఆహా, గుండు బాస్కి వెళ్ళి షాపింగ్ చేయంత ఉన్నాయా?
గోల్డ్ బంగారం కావాలన్నావుగా.
అబ్బా అవునా, సరే మరి పదండి.
మరి దా దా దా.
మా ఆయన బంగారం.
మరి ఏమనుకున్నా మనం అంటే అట్లా ఉంటుంది మరి. పోనీ ఏమైనా తింటావా?
ఆహా, ఇప్పుడేమొద్దు షాపింగ్ వెళ్దాం.
కాదు, ఫస్ట్ బిర్యానీ తినేసి వెళ్దాం మరి, ఓకేనా?
సరే మరి.
సరే మరి, ఓకే బాయ్. పట్టుకో పట్టుకో అమ్మ.
నువ్వు ఓవరాక్షన్ చేయకు, ఖర్చు చేయకండి కదా. నువ్వు ఇంతకీ అన్న
సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఇది ఒక రియల్ సమాజంలో జరుగుతున్న సంఘటన ఆధారంగా అయితే మేము ఒక వీడియో తీయడం జరిగింది. అనుకుంటున్న పోనీ రియల్గా ఉంటున్న అది కూడా లేదు. డబ్బు, ఫుడ్డు, బెడ్డు, మంచం మూడు అవసరానికి మాత్రమే వాడుకుంటున్నారు. సో ఫ్రెండ్స్ అలా ఎవ్వరు కూడా చేయకూడదు. ఒక అమ్మాయి మన లైఫ్లో వచ్చిందంటే అమ్మాయిని లైఫ్ లాంగ్ బాధ్యతగా నిర్వర్తిస్తే మాత్రమే అమ్మాయి లైఫ్లోకి వెళ్ళండి, లేదంటే తన లైఫ్ తనకు నచ్చినట్టు వదిలేయండి. ఎందుకంటే మీరు పెళ్లి చేసుకున్నారు కదా, మీకు పెళ్ళాం పిల్లలు ఉన్నారు కదా, ఉన్నప్పుడు వాళ్ళని చూసుకోండి.
అవతల వాళ్ళ జీవితాన్ని కూడా నాశనం చేయకూడదు కదా, తనది కూడా ఒక లైఫ్ అని గుర్తించండి.
ఎస్ ఎస్ ఆలోచించుకోండి గాయస్, ఎందుకంటే తనకు కూడా ఏదో. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఇది జస్ట్ ఒక సమాజంలో జరుగుతున్న సంఘటన ఆధారంగా అయితే వీడియో తీయడం జరిగింది. ఎందుకంటే చాలామంది భార్యలు ఉండంగా కూడా వేరే అమ్మాయి లైఫ్లోకి వెళ్ళి అవసరానికి వాడుకుంటున్నారు చాలామంది. అది చాలా రాంగ్.
ఎస్,
ఏ అమ్మాయి లైఫ్లో వెళ్తే కూడా జెన్యున్గా రాయల్టీగా ఉండాలి, అంతేగాని
సో ఆమెది కూడా ఒక లైఫ్ అని గుర్తించండి. నీ భార్యకు ఒకలాగా వేరే దాన్ని ఒక లైఫ్ అని అనుకోవద్దు.
ప్రతి ఒక్క ఆడపిల్ల జీవితము. అవును.
సో మీకు స్వామిత ఉంటేనే వేరే అమ్మాయి లైఫ్లోకి వెళ్ళండి.
వెళ్ళండి.
ఆమెకు ఒక జీవితం అంటూ ఉంది.
Yes
నువ్వు ఆమెను మోసం చేసి నువ్వు బాగుపడేది ఏమీ ఉండదు. సో కంటెంట్ మాత్రమే ఇది, సొసైటీలో ఇలా జరుగుతుంది, జరిగింది కాబట్టి సో మేమైతే వీడియో తీయగలిచాం.
సో మేము తీయాల్సి వస్తుంది. ఈ వీడియోనైతే ఎవరు తప్పుగా తీసుకోవద్దు. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
yes like సో గైస్ నేను ఫైనల్గా నేను ఒకటే ఒకటి చెప్తా, కర్మ అనేది ఒకటి ఉంటుంది గైస్, అది ఎవ్వరికి
సారీ, ఎవరు ఏమనుకోవద్దు.
ఎస్, వదులు.
ఊరికే వదలదు.
అవును.
అమ్మాయిని మోసం చేసి నువ్వు ఈ వాళ్ళను ఎంజాయ్ చేయగలుగుతావు, కానీ నీ వెనకాల కర్మ అనేది ఒకటి ఉంది. ప్రపంచంలో దేన్నైనా భయపడ భయపడకపోయినా పర్వాలేదు, కానీ కర్మని మాత్రం భయపడాలి.
ఇది ఎవరిని ఉద్దేశించి కాదు, ఆ కంట జరుగుతుంది సొసైటీలో.
ఎందుకంటే కాదు, ఎస్ కర్మని మనం ఏదైతే ఇస్తామో అదే మనకు తిరిగి వస్తుంది.
సో దానిపైన చేసినాం అంతే.
ఆ విషయాన్ని నోట్ చేసుకోండి గైస్. వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం.